రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదట్లో పరిణామాలకి ఇప్పటికీ చాలా మార్పులు జరిగాయి. యుద్ధం ప్రారంభ దశలో russia దగ్గర ఆయుధాలు పవర్ఫుల్ కాదనుకున్నారు అమెరికా సైనిక అధికారులు. ఎందుకంటే అమెరికా అటాక్స్కి ukraine టాక్స్కి చాలా ఇబ్బంది పడి russia చివరికి చాలామంది russia సైనిక అధికారులు చనిపోయారు. అనేక విధ్వంసం కూడా జరిగింది. తర్వాత russia ఫుల్ ఫోర్స్గా ముందుకు వచ్చాయి. అంటే కాకుండా russia చాలామంది అధికారులను కూడా మార్చింది. దీనితో అమెరికా దెబ్బతింటూ వచ్చింది. అంతేకాకుండా ukraine కూడా బాగా దెబ్బతిన్నది. అమెరికన్ ఆయుధాలు చాలా మటుకు నాశనమయ్యాయి. అయితే యుద్ధం జరుగుతూ ఉండగా తమ తమ ఆయుధాలు ఏవీ తక్కువ బలహీనంగా ఉన్నాయో వాటిని గుర్తించి వాటిని అప్గ్రేడ్ చేయడం ప్రారంభించింది. దాని వలన ఇప్పుడు russia దగ్గర బోలెడన్ని పవర్ఫుల్ ఆయుధాలు తయారైంది. చివరికి ఐదు వందలు కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఛేదించగలిగినటువంటి ఆయుధాలను తయారు చేసింది. అదే కాకుండా మరికొన్ని కొత్త డ్రోన్స్ను వాడుతున్నది. ఇందులో అందరికీ ఆశ్చర్యం కలిగించిన విషయం ఏమిటంటే ఈ డ్రోన్స్ను ఏకంగా బ్రిడ్జిని సైతం కూల్చే స్థాయికి వెళ్లాయి. దీనితో ukraine మరియు అమెరికా కంగుతిన్నది. ఫ్రెండ్స్, తొంభై శాతం మంది వీడియో చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడము లేదు. మా ఈ చిన్న ప్రయత్నంకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్, షేర్ మరియు బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. మాకు సపోర్ట్గా నిలవండి ప్లీజ్.